సార్, ఇప్పుడు జగన్ రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టమంటున్నాడు, అది సాధ్యమేనా? అసలు ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాలేదు, ఇది ఎంతవరకు కరెక్ట్? మీరేమంటారు?
అమ్మా, నేను దాని మీద పర్ఫెక్ట్ ప్రిపేర్ అయ్యి రాలేదు. నాలుగైదు రోజులు మార్నింగ్ ఏడు గంటల నుంచి రోడ్ల మీదే తిరుగుతున్నాను. నేను వేరే పనులు పట్టాను.
ఓకే.
బట్ బొమ్మై, ఎస్ఆర్ బొమ్మై గారు చీఫ్ మినిస్టర్ ఉండే కర్ణాటక. హెగ్డే గారు దిగిపోయిన తర్వాత టు ఫోన్ ట్యాపింగ్ మీద eighty eight nineteen eighty eight eighty నైన్లో కాంగ్రెస్ వచ్చింది కర్ణాటక. అంతకుముందు రాష్ట్రపతి పాలన ఉండే, ప్రజల తీర్పు వస్తే రద్దు చేసిండే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా స్వీప్ చేసింది, ఇందిరాగాంధీ గారు ఓడిపోయింది ప్రధానిగా. ఓడిపోయిన తర్వాత తొమ్మిది రాష్ట్రాల్లో బీజేపీకి లోకసభ సారీ మన జనతా పార్టీకి లోకసభ సీట్లు ఎక్కువ వచ్చాయి నైన్టీన్ సెవెంటీ సెవెన్. ప్రజల తీర్పు మీద త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ ఉండే, దాని మీద ఆ ప్రభుత్వాలు రద్దు చేసింది. అంటే ఎమ్మెల్యేస్ గవ స్టేట్ గవర్నమెంట్ టర్మ్ ఉన్నా కూడా మళ్ళీ జనతా ప్రభుత్వాలు గెలిచినాయి. ఎనభైలో మధ్యంతర ఎన్నికలు మొరార్జీ దేశాయి దించేసి చరణ్ సింగ్ అయి బల నిరూపణలో చేసుకోకపోవడం వల్ల ఎన్నికలు వచ్చినాయి. డెబ్బై ఏళ్ళు అయితే మళ్ళీ ఎనభైలు అయింది మధ్యంతర ఎన్నికలు లోక్సభలో. మళ్ళీ ఇందిరాగాంధీ గెలిచింది, మళ్ళీ ప్రధానమంత్రి అయింది మూడేళ్ళకి. ఏ రాష్ట్రాల్లో అయితే ఏందో అక్కడ మళ్ళీ కాంగ్రెస్ మెజార్టీ వచ్చింది లోకసభ సీట్లు, ఆమె రద్దు చేసింది. విచక్షణ అధికారం కొంత గవర్నర్ కానీ గవర్నర్ రిపోర్ట్ మీద రాష్ట్రపతి పాలకపక్షం ఎవరైతే కేంద్రంలో ఉంటుందో అపోజిషన్ ఇక్కడ రాష్ట్రపతి పరిపాలన పెట్టే అవకాశం ఉండే. బొమ్మై కేసు తర్వాత ఏదైతుందో సెక్షన్స్ నేను అంత ఫాలో కాలే, but అది మైండ్లో కూడా నాకు ప్రిపేర్ లేదు, మీరు అడుగు అడుగుతున్నారు.
Okay okay
but అప్పటి నుంచి there is no question of president rule in the country.
okay
ఒక గవర్నర్ రిపోర్ట్ మీదనో ఓ ఆర్టికల్ మీదనో ప్రజల తీర్పు. ఇప్పుడు ఎగ్జాంపుల్, మొన్న ఇక్కడ బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకుందాం లోక్సభ, దాని పేరు మీద ఈ అసెంబ్లీని రద్దు చేసే అవకాశము అంతకుముందు ఉండే, ఇప్పుడు లేదు. దాంట్లో ఒక ఆర్టికల్ ఉండే రాజ్యాంగంలో, దాని కింద దీన్ని రద్దు చేసేవాళ్ళు.
okay
సపోజ్ బీజేపీకి పది వచ్చినాయి, కాంగ్రెస్కి ఆరు వచ్చినాయి, ఎంఐఎంకి ఒకటి, దాని పేరు మీద ఇక్కడ అసెంబ్లీ రద్దు చేసే అవకాశం ఉండే గతంలో ఎయిటీ ఎయిట్ కంటే బిఫోర్. ఇప్పుడు ఆ చట్టం లేదు. ఏదైనా స్ట్రెంగ్త్ గవర్నర్కి ఎవరన్నా మెమోరాండం వచ్చి విత్డ్రా అయినా కూడా గవర్నర్ ఏదైతుందో ప్రభుత్వాన్ని రద్దు చేసి, అంటే రాజీనామా తీసుకొని కొత్త లీడర్ను ఎన్నుకునే అవకాశం గవర్నర్కు పిలుపుకు అవకాశం లేదు. స్ట్రెంగ్త్ హౌజ్లో గవర్నర్ డిసైడ్ చేయలేడు, it should be the house. ఇప్పుడు కాంగ్రెస్ కొందరు విత్డ్రా అయినరు, టీఆర్ఎస్ బీజేపీ అందరు కలిసి మెమోరాండం ఇచ్చింది అనుకోండి, వీళ్ళందరూ సంతకాలు పెట్టి రాజ్భవన్ ఇచ్చింది అనుకోండి, ఆయన ఇమీడియట్ ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్ళీ ఇంకో లీడర్ని పిలిచే అవకాశం లేదు. స్ట్రెంగ్త్ ప్రూవ్ చేసుకుంటానికి హౌజే, not Raj Bhavan.
అంతకుముందు రాజ్భవన్ ఉండే. ఎనభై నాలుగులో రామారావు గారిని దించడానికి భాస్కర్రావు గారు ఏదైతుందో సంతకాలు పెట్టి కాంగ్రెస్ సపోర్ట్ చేసింది అప్పుడు యాభై సీట్లు. ఇమీడియట్ బర్తరఫ్ చేసిండు. ఎవరిని? ఎన్టీ రామారావు గారిని. భాస్కర్రావు గారిని ప్రమాణ స్వీకారం చేసిండు.
ఓకే.
కానీ ఏదైతుందో వన్ మంత్లే పోయింది. స్ట్రెంత్ ఆయన ప్రూవ్ చేసుకుని రాష్ట్రపతి ముందు క్యాంప్ వేసి ఏదైతుందో హౌస్ ఆయనకు ఒక నెల రోజులు అవకాశం ఇచ్చిండు, స్ట్రెంత్ ప్రూవ్ చేయలే. ఇది ఎప్పుడు ఎయిటీ ఫోర్ ఆగస్టు నుంచి సెప్టెంబర్లో, ఇది ఆగస్ట్ సంక్షోభం.
ఓకే.
బట్ ఎయిటీ ఎయిట్ తర్వాత ఏదైతుందో గవర్నర్కు ఆ అధికారాలు లేవు. ఎవరైనా విత్డ్రా అయినప్పుడు మైనార్టీ అయిందని మెజార్టీ వాళ్ళు పోయి సంతకాలు పెట్టి ఇచ్చినా కూడా స్ట్రెంత్ ప్రూవ్ చేసుకోమనేది హౌస్ ఆర్డర్ ఇవ్వాలి.
ఓకే.
ఆ సిట్టింగ్ ముఖ్యమంత్రి కనుక నేను ఇంకా రెండు నెలల దానిక మొన్ననే సెషన్ అయింది, సిక్స్ మంత్స్ గ్యాప్ ఉండాలి పెట్టా అంటే ఒప్పుకోడు గవర్నర్, నువ్వు స్ట్రెంత్ ప్రూవ్ చేసుకోమని ఆర్డర్ ఇస్తాడు. అప్పుడు ఆ స్ట్రెంత్ మైనార్టీ అయినప్పుడే ఆ ముఖ్యమంత్రి పోతాడు, ఇంకో ముఖ్యమంత్రి అవుతాడు. ఇది ఎయిటీ ఎయిట్ తర్వాత ఏదైతుందో అంతకుముందు లొసుగులు ఉండే, ఎయిటీ ఎయిట్ తర్వాత ఒక సుప్రీంకోర్టు క్లియర్ జడ్జిమెంట్ ఇచ్చింది.
ఓకే.
అప్పటి నుంచి ఏదైతుందో there is no question of రాష్ట్రపతి పరిపాలన, ఇంపాసిబుల్.
ఓకే.
అంటే అర్థం రాజకీయ అజ్ఞానంతో ఒక అంటే ఏమి రాజ్యాంగం తెలియని వాళ్ళు, చట్టం తెలియని వాళ్ళు, రెండేళ్ళు కాలేదమ్మా గవర్నమెంట్ వచ్చి.
అవును.
సిగ్గు లేదండి జగన్మోహన్ రెడ్డి గారికి? చెప్పినోనికి సిగ్గు ఉండాలి, ఎవరు చెప్తే వినకపోతే ఆయనకు సిగ్గు ఉండాలి. ఎవరైతే అడ్వైజ్ మిడిమిడి జ్ఞానంతో ఇచ్చిండ్రో there is no question of president rule.
Okay.
Law and order అనేది స్టేట్ సబ్జెక్టు. ఆయన ఏమంటుండు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయింది అంటుండు, అంతే కదా?
అవును.
అదేనా? నేను ఎందుకంటే టీవీలు ఫాలో అవుతాను, అదే కదా లా అండ్ ఆర్డర్ అంత అరాచకము.
అవును.
అయ్యా, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి గత మూడు సంవత్సరాల కింద. ఈ భారతదేశ చరిత్రలో బీభత్సం చేసిండ్రు కదమ్మా, నైంటీ పర్సెంట్ గెలిచిండ్రు కదా, నామినేషన్ వేయలే కదా, యునానిమస్ కదా.
అవును.
యునానిమస్ అంటే నేను పేరు చెప్పదలుచుకోలే, మంత్రులు ఎమ్మెల్యేలు ఐదు ఐదు జడ్పీటీసీలు ఉంటే ఐదు జడ్పీటీసీలు యునానిమస్. అరే నామినేషన్ కూడా ఉండమ్మా, లక్షల మంది తెలుగుదేశానికి కార్యకర్తలు ఉన్నారు, జనసేనకు ఉన్నారు, బీజేపీకి ఉన్నారు. అంటే నామినేషన్ కూడా ఎన్నియలే. దౌర్జన్యం చేసేదైతుందో జిల్లా పరిషత్తులు, మున్సిపాలిటీలు, మండల ప్రజా పరిషత్తులు కైవసం చేసుకున్నారు, దాడులు చేసిండ్రు. ఎట్లా వస్తుంది ఆ రాష్ట్రపతి పరిపాలన? ఎలా వస్తుంది రాష్ట్రపతి పరిపాలన? ఒకటమ్మా, ఈ భార భారతదేశ చరిత్రలో సిబిఐ ఎవరైనా వస్తే అడ్డుకున్నారమ్మా? సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే వాళ్ళ మిథున్ రెడ్డిని వస్తే ఒక రెండు వేల మంది ఉన్నారు కదా అక్కడ హాస్పిటల్ దగ్గర కర్నూలు, స్థానికంగా పోలీసు ఉంది కదా, వాళ్ళు వచ్చింది ఒక నాలుగు వెహికల్ అంటే ఒక ఇరవై మంది రావచ్చు అంతే.
అవును.
బట్ ఇంతవరకు ఇండియన్ హిస్టరీలో ఒక సిబిఐని అడ్డుకొని ఏదైనా లా అండ్ ఆర్డర్ అయితే పోయే పరిస్థితి వచ్చింది. లా అండ్ ఆర్డర్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది? కేంద్రం ఉండదు.
అవును.
అవుట్ ఆఫ్ అయినప్పుడు, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయినప్పుడు బలగాలు పంపుతుంది.
స్టేట్. అవును.
బట్ కేంద్రము హోమ్ మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ఇంటర్ఫేర్ కాదు. It's a total ఆ పవర్స్ ఏదైతుందో రాజ్యాంగ పరంగా స్టేట్కు ఉంటాయి.
State government.
Law and order నీ చేతులు ఉంది కనుక నీ తమ్ముని అరెస్ట్ కాకుండా నువ్వు కాపాడుకోగలిగినావు, లేకపోతే అవకాశం ఉండేనా? లా అండ్ ఆర్డర్ కేంద్రం చేతులు ఉంటే అవకాశం ఉండేనా? అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే అడుగుతుండో రాష్ట్రపతి పరిపాలన, లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయింది అనుకుందాం, ఆయన అనుకున్న ప్రకారమే దాడులు జరుగుతున్నాయి అనుకుందాము. బట్ స్టేట్ గవర్నమెంట్కు నువ్వు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చినా, హోమ్ మినిస్టర్కి ఇచ్చినా, ప్రెసిడెంట్కి ఇచ్చినా, they should be the refer report.
Okay.
కానీ వాళ్ళు రాష్ట్రపతి పాలన పట్టే అవకాశం లేదు, ఏ పరిస్థితిలో పెట్టరు. పోనీ రాష్ట్రపతి పరిపాలన పెడతారు. సిగ్గుండాలి అడ్వైజ్కు జగన్మోహన్ రెడ్డికి. ఎన్ని రోజులు ఉంటుందా రాష్ట్రపతి పరిపాలన? ఆరు నెలలే కదా, ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు కదా.
అవును.
అయితే ఆరు నెలల తర్వాత రాష్ట్రపతి పాలన మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ కావాలి, అయితే ఎలక్షన్ కావాలి. నీకు వచ్చినే పదకొండు అయ్యా, నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి. లేదు నువ్వు అన్నట్టుగా రాష్ట్రపతి పాలన అవుతుంది, మళ్ళీ ఎవరు గవర్నమెంట్ ఫామ్ అవుతుంది? ప్రెసిడెంట్ రూల్ తర్వాత ప్రెసిడెంట్ రూల్ ఉంటుంది, గవర్నర్ పరిపాలిస్తాడు, గవర్నర్ అడ్వైజర్లు పెట్టుకుంటాడు స్టేట్లో. ఆరు నెలల తర్వాత ఎవరు వెళ్తారు మళ్ళీ? నీకు పదకొండు అయితే ఎన్నికైతే కాదు కదా, not more than six months ఉండడానికి వీల్లేదు. సో ఆటోమేటిక్గా మళ్ళా చంద్రబాబు గారు వస్తారు కదా, నూట అరవై నాలుగు కదా.
అవును.
నీకు ఎక్కడైతుంది? నీకు రెండే నెలలు కాలేదు, ఈ నాలుగు నాలుగు ఆరు నెలలు పోతుంది. ఇంకా నాలుగున్నర సంవత్సరాలు మళ్ళీ చంద్రబాబు ఉంటే నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు నువ్వు అన్నట్టుగా రాష్ట్రపతి పాలన, right, okay.
అవును.
But where is the chance? నీకెక్కడ chance? మళ్ళీ బాబు గారే కదా ఆరు నెలల లోపల, అంటే కూటమి గవర్నమెంట్ బాబు గారే ముఖ్యమంత్రి కదా, ఆరు బాబు గారే కదా, చంద్రబాబు గారు కదా, నూట ముప్పై పైన వచ్చినాయి కదా ఆయనకు.
అవును.
సో ఇదంతా వితండవాదము, అసెంబ్లీని తప్పించుకుంటాను కోసము ఆయన పోయి ఏదైతుందో ఒక డ్రామా చేయడానికి ఏదైతుందో. ఎవడిస్తాడు ఈయనకు ఇంటర్వ్యూ? రాష్ట్రపతి పార్లమెంట్ సెషన్ నడుస్తుంది, ఏమన్నా మీనింగ్ ఉందా? ప్రెసిడెంట్ రూల్ పెట్టాలని రెండేళ్ల కంటే ప్రెసిడెంట్ రూల్ పెట్టగలుగుతారా? ఆ రిప్రజెంటేటివ్ తీసుకుంటారా? నేను అనుకుంటే కదా ఇంటర్వ్యూ దొరకదు. There is no interview, nothing doing. President ఏడు, హోమ్ మినిస్టర్ సపరేట్గా ఏడు, ప్రధానమంత్రి ఏడు. నీ డిమాండ్ నువ్వు ప్రెసిడెంట్ రూల్ అంటున్నావు, రాష్ట్రపతి పరిపాలన అంటున్నావు. అక్కడ దాడులు జరుగుతూనే ఇబ్బంది అటువంటిది ఇవ్వచ్చు, but you are asking of president rule. రాజకీయ ఇంగిత జ్ఞానం లేదు. ఎప్పుడు రెండు వేల తొమ్మిది లోక్సభ అయ్యిండు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండా అయ్యిండు కదా, మళ్ళా ఐదేళ్ళు ముఖ్యమంత్రి అయ్యిండుగా, ఐదేళ్ళు ప్రతిపక్ష అయ్యిండు.
అవును.
అడ్వైజర్లకు, అడ్వకేట్లకు, అడ్వకేట్ జనరల్ చేసిన వాళ్ళకు ఎవరు ఈ బుర్రలు ఎవరు ఇచ్చింది ఈ మాకు? There is no question, it is absolute absolute wrong.
Okay.
ఈరోజు ఆయన మీడియాకు చెప్తా ఉంటే మీడియా మిత్రులు కూడా కావాలి, హౌ ఎట్లయితుంది ప్రెసిడెంట్లు నువ్వు డిమాండ్ చేస్తే? అది ఎనభై ఎనిమిది వరకే ఉండే, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు. బొమ్మాయి కేసులో వచ్చిన తర్వాత there is no question of రాష్ట్రపతి పరిపాలన.
ఓకే.
సో ఇక్కడ పాపులర్ గవర్నమెంట్ ఎలక్షన్ అయింది. కాశ్మీర్ అంటే ఎలక్షన్ జరగలే, బట్ not పార్లమెంట్లో ఆరు నెలలు అయిన తర్వాత మళ్ళీ ఆరు నెలలకు ఎక్స్టెండ్ చేయాలంటే పార్లమెంట్లో ఆమోదం కావాలి. బడ్జెట్ ఎక్కడైతుంది? పార్లమెంట్లో పెడుతుంది బడ్జెట్, స్టేట్ బడ్జెట్.
అవును.
దానికి మళ్ళీ ఆమోదము, దానికి లాట్ ఆఫ్ సెక్షన్స్ ఉన్నాయి. సో అటువంటి పరిస్థితే లేదు ఇక్కడ. సో ఇదైతుందో వితండవాదము, రాజకీయ అజ్ఞానము, ఆయనకున్న అడ్వైజర్లు కానీ ఎవరు కానీ బుర్రలు ఏదైతుందో పెండనా ఏమంటారో ఏదైతుందో అది ఆయన విన్నాడు కదా. ఆయన మైండ్లో రాష్ట్రపతి ఇది ఒక హై హైలైట్ అవుతుంది, నేను ఢిల్లీకి పోతా, పోగొట్టము, ఎవరి కోసం పోతావు, నీకు ఎవరు ఇస్తారు? ఈ అసెంబ్లీని తట్టుకుంటానికి ఏడు రోజులు ఎనిమిది రోజులు ఉంది కదా సెషన్, ఐదారు అసెంబ్లీకి ఆయనకు వెళ్ళదలుచుకోలేదు. అందుకోసం ఏదైతుందో దీన్ని పబ్లిసిటీ చేసుకుంటుండు. బట్ దీనివల్ల అతనికి మైలేజ్ రా మైలేజ్ రాదు, ఇది మైనస్ అవుతుంది. ఇది నా అభిప్రాయం కాదు గారు, మీరు ఇంకా మేధావులు, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు, అడ్వకేట్ జనరల్ చేసిన వాళ్ళు అడగండి. There is no question of రాష్ట్రపతి పరిపాలన.